విజయనగరం జిల్లా గంట్యాడ మండలం సిరిపురం గ్రామంలో పీడబ్ల్యూడి ఫెడరేషన్ మరియు దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి ఆధ్వర్యంలో దివ్యాంగుల గ్రామ సభ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో పీడబ్ల్యూడి ఫెడరేషన్ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న 15 డిమాండ్ల గురించి ఆ గ్రామంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా డిమాండ్ల గురించి వివరించడం జరిగింది.
నవ్వండి. వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
ఈరోజు ఈ యొక్క మీటింగ్ని కండక్ట్ చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, రేపు వికలాంగుల యొక్క పెన్షను ఇక్కడ ఉన్న ప్రస్తుత ప్రభుత్వం కానీ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఇంకా ఏ పార్టీ అయినా మనకి పెన్షన్ 7,000 పెంచాలి అనే డిమాండ్ను పెట్టడం జరిగింది. అయితే ఈ 7,000 పెంచాలంటే, లేకపోతే మనకి అన్ని రకాల బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం కల్పించాలి. ఉచిత ప్రయాణం
చెప్తాను రాలా.
మీరు వినండి. ఎందుకు మేము ఇంత శ్రమపడి ఇక్కడ రావడానికి గల కారణాలు ఏంటంటే, మీ యొక్క జీవితాలకి, మీ యొక్క భవిష్యత్తు ఒక మంచి మార్గంలోనికి రావడానికి. మీకు 3,000 ఉన్న పెన్షన్ 7,000 వచ్చి 7,000 అయిందనుకో, లేకపోతే 6,000 అయిందనుకో, మీ యొక్క జీవితాలకి అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఉచిత ప్రయాణం, ఎక్కడికైనా బస్సుల్లో ప్రయాణం చేయాలంటే మీకు ఫ్రీగా ఉచిత ప్రయాణం కల్పించాలనేసి మేము అడుగుతున్నాం. అట్లాగే మీకు అంత్యోదయ రేషన్ కార్డు, 35 కేజీలు రేషన్ కార్డులు కావాలనేసి అడుగుతున్నాం. ఇంకా అలాంటివి ఒక 15 డిమాండ్ని మనం మన యొక్క సంఘం ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మన అందరికీ కూడా, వికలాంగులందరికీ కూడా ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్సీపీ అయినా, లేకపోతే తెలుగుదేశం పార్టీ అయినా, ఇంక ఏ పార్టీ అయినా ఈ యొక్క రాష్ట్రంలో పెన్షన్ పెంపుపై దృష్టి పెట్టాలి. 7,000 రూపాయల వరకు పెన్షన్ పెంచే దిశగా ఈ యొక్క పార్టీలన్నీ కూడా రేపు మేనిఫెస్టోలో ప్రకటించాలి. అలా ప్రకటించకపోతే మన యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధానంలో మారుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న నిత్యావసర సరుకులు ధరలు ఇవన్నింటిని చూసుకుంటే అత్యధికంగా ఉన్నాయి. మనకైతే 3,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఎంతో సంక్షేమం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. కానీ వికలాంగుల గురించి ఆలోచించమని మనం అడుగుతున్నాం. కాబట్టి దీని విషయంలో ప్రభుత్వం దృష్టి పెట్టాలంటే మనం రేపు వాళ్ళు ఏమైనా మాట కానీ వినకపోతే, వాళ్ళు ప్రకటించకపోతే మనం అందరం కూడా ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉండాలి. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఆటో, ఈ ఊర్లో ఎన్ని ఆటోలు అయితే ఎంతమంది వికలాంగులు ఉన్నారో అందరూ కూడా మనం చేయబోయే కార్యక్రమాలకి తప్పనిసరిగా రావాలి. మా ప్రెసిడెంట్ గారు మన పెద్ద ఆయన ఏదో ఆటో పెడితే మేము వస్తాము, 100 రూపాయలు డబ్బులు ఇస్తే మేము వస్తాము అని చెప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇది మా బాధ్యత, ఈ యొక్క పోరాటం మా కోసం, ఈ యొక్క ఆరాటం మా కోసం, ఈ యొక్క ఇంత కష్టపడేది మా కోసం అనే తపనతో మీరు రావాలి. ప్రతి ఒక్కరూ కూడా రేపు పెద్ద అయినా ఏమైనా మీకు మిమ్మల్ని వైజాగ్ కానీ విజయనగరం కానీ రమ్మని చెప్తే మీరు తప్పకుండా బయలుదేరి వచ్చేటట్లుగా మీరు మూవ్మెంట్ అవ్వాలి. అవుతారా అవరా? అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నాకు పని ఉంది, నాకు ఇది ఉంది, నా ఇంట్లో ఇది ఎలాగుంది అలా ఉందని చెప్పకూడదు. ప్రతి ఒక్కరూ కూడా రేపు పొద్దున్న ప్రతి వ్యక్తి కూడా ఏమనుకోవాలి, నా కొరకు నేను వెళ్తున్నా, నా కొరకు నేను ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటున్నా, నా యొక్క పెన్షన్ పెంపు కొరకు నేను ఆ వాళ్ళతో కూడా కలిసి పనిచేస్తున్నా అనే తపన మీ అందరిలో కూడా ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఏం చేయాలి, రావాలి. ఏ యొక్క మీటింగ్ అయినా మేము పిలిస్తే మేము డబ్బులు ఇవ్వకపోయినా ఇచ్చినా మీరు తప్పకుండా మీరు అందరూ కూడా కనబడాలి. అందుకే ఈరోజు
3000 నుంచి 7000 చేయమన్నాం. ఎంత చేయమన్నాము? కలెక్టర్ ఆఫీస్కి వెళ్తారు, అదేమో మాకు తెలియదండి అనకండి. వీళ్ళు గొడవ పెట్టమన్నారు, మేము పెడుతున్నాం. అది కాదు కావాల్సింది. మాకు 3000 చాలట్లేదు, 7000 వరకు మాకు ఇవ్వాలి. రెండోది ఏంటంటే ఆర్టీసీ బస్సులు పాసులు ఉండకూడదు, వికలాంగులు పాస్ తోటి ఫ్రీగా వెళ్ళిపోవాలి, హాఫ్ టికెట్ ఉండకూడదు. అర్థమైందా? మన ఫ్రీ బస్సు ఉండాలి. తెలంగాణలో అయితే ఆడవాళ్ళకి అందరికీ ఫ్రీ బస్సు. మనం ఆ ఏపీకి రావాలంటే అక్కడికి వెళ్ళి బస్సు ఎక్కి రావాలి ఇక్కడికి. ఓకే. రెండోది, మూడోది, నువ్వు ఒక్కదానికి ఇల్లు లేదు, ఇప్పేసుకొని ఇల్లు కూర్చున్నావు. ఉన్న వాళ్ళు ఇల్లు వస్తే గవర్నమెంట్ కట్టించేలా ప్లాన్ బాధ్యత వేస్తాం మనం. కాబట్టి అలా ఉండదన్నమాట. మనం అడుక్కోవాల్సిన పని లేదు, డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వం మీద. నెంబర్ 1 ఏంటంటే, రెండోది ఏంటి?
30 కేజీలు పాలు.
అంతేనా? మనకి తీరా వచ్చి రేషన్ కార్డు రాలేదు. బియ్యం కంటే ఎంత చెప్పినట్టు కోట బియ్యము 30. మూడోది.